ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు 23వ భాగం. శ్రీ గణపతి మునులు తమ శిష్యుడైన గుంటూరు లక్ష్మీకాంతం గారికి ఇచ్చిన వాగ్దానాన్ని భగవాన్ శ్రీ రమణులు ఎలా నెరవేర్చారు అన్న విషయాల గురించి ఈ భాగంలో తెలుసుకుందాం. 1907లో ఈశ్వర ప్రేరణచే అరుణాచలం కొండ మీది విరూపాక్ష గుహ వద్ద ఉన్న బ్రాహ్మణస్వామిని సందర్శించి వారి చేత తపస్వభావం తెలుసుకొని ఆ దివ్యోపదేశంతో సంతృప్తి చెంది వారిని గురువుగా స్వీకరించి తమ గురువుకు గురుదక్షిణగా భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే నామకరణం, శ్రీ రమణ పంచకం అనే స్తుతిని గురుకట్నముగా సమర్పించి తమ శిష్యకోటితో సహా భగవాన్ రమణులకు శరణాగతి చెందారు కావ్యకంఠ బిరుదాంకితులైన శ్రీ వాసిష్ఠ గణపతి మునులవారు. భగవాన్ చేత నాయన అని పిలువబడి ఆ పేరుచే సుప్రసిద్ధులైన శ్రీ కావ్యకంఠ గణపతి ముని చరిత్ర చిత్ర విచిత్ర అనుభవాలతో అపూర్వ యోగసిద్ధులతో జగత్ప్రసిద్ధమైంది. శ్రీ కావ్యకంఠ గణపతి మునుల శిష్యకోటిలో ముఖ్యమైన వారు కీర్తిశేషులు శ్రీ గుంటూరు లక్ష్మీకాంతం గారు. భగవాన్ శ్రీ రమణుల ఆజ్ఞానుసారం గణపతుల జీవిత చరిత్రను గుంటూరు లక్ష్మీకాంతం గారు రచించారు. అలాగే నాయనగారి అముద్రిత రచనలెన్నింటినో ముద్రించిన ఘనత లక్ష్మీకాంతం గారికి దక్కుతుంది. లక్ష్మీకాంతం గారికి వాసిష్ఠ గణపతులతో పరిచయం ఖద్దర్పూర్లో కలిగింది. శ్రీ గణపతుల వారు వీరి వసతి గృహంలో సుమారు సంవత్సర కాలం పాటు గడిపారు. ఆ సమయంలో శ్రీ గణపతులకు సేవ చేసి వారి అనుగ్రహాన్ని పొందారు గుంటూరు లక్ష్మీకాంతం గారి దంపతులు. లక్ష్మీకాంతం గారు బహుముఖ ప్రజ్ఞాశాలి, స్నేహశీలురు, నిరాడంబరుడు, పరోపకార పరాయణుడు, భగవద్భక్తి కలవాడు. స్వామి వివేకానంద రచనలతో ఆధ్యాత్మిక జీవితం వైపు ప్రభావితులయ్యారు. తరచుగా కలకత్తాలోని శ్రీరామకృష్ణ మఠాన్ని సందర్శిస్తూ ఉండేవారు. కలకత్తాలో తెలుగు బాలబాలికల కోసం ప్రత్యేక పాఠశాలను నెలకొల్పి కొద్ది కాలంలోనే మంచి విద్యావేత్తగా ప్రశంసలందుకున్నారు. శ్రీ నాగపూర్ బాబా భగవాన్ శ్రీ రమణుల అనుగ్రహాన్ని పొందారు. కావ్యకంఠుల వారు భగవాన్ వైభవాన్ని గురించి ఎప్పుడూ లక్ష్మీకాంతం గారితో ప్రస్తావిస్తూ ఉండేవారు. నేను అనుమాత్రుణ్ణి, భగవాన్ శ్రీ రమణులు మేరు పర్వతం అని. లక్ష్మీకాంతం గారితో నేను స్వయంగా దగ్గరుండి నిన్ను భగవానుల వద్దకు తీసుకొని వెళ్తానని, వారితో హృదయ విద్యను ఇప్పిస్తానని అనేవారు. లక్ష్మీకాంతం గారు కూడా ఎంతో సంతోషంతో భగవాన్ దగ్గర హృదయ విద్యను గ్రహించడానికి ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉండేవారు. ఇంతలో పిడుగుపడ్డట్టు శ్రీ గణపతుల వారు 1936లో మహానిర్యాణం చెందారు.
అంతా అంధకారం అయింది. శ్రీ రమణులచే హృదయ విద్యను పొందే మార్గం కానరాక నిరాశ నిస్పృహలకు లోనయ్యారు లక్ష్మీకాంతం గారు. 1937లో దివ్య ప్రేరణ పొందినట్లు లక్ష్మీకాంతం గారు వీరి ధర్మపత్ని భగవాన్ శ్రీ రమణుల దర్శనానికి అరుణాచలం వెళ్ళారు. ఇందులో వీరి గురువుగారు గణపతుల వారి అదృశ్యహస్తం ఉన్నట్లుగా వీరికి అనిపించింది. నాయన జీవించి ఉన్నట్లయితే వారితో కలిసి మహర్షిని సందర్శించి వారి ద్వారా హృదయ విద్యోపదేశం పొందేవాడినని దారి పొడవునా మనసులో అనుకుంటూ ఉండేవారు. అయితే శ్రీ రమణులను సందర్శించిన తరువాత తమ గురువుగారైన నాయన వాక్కు వరము వంటిదని, తమ గురువుగారి వాగ్దానము భంగం కాకుండా శ్రీ రమణులు నెరవేర్చారని గ్రహించుటకు లక్ష్మీకాంతం గారికి ఎక్కువ సమయం పట్టలేదు. అక్కడ భగవానులు లక్ష్మీకాంతం వైపు చూడలేదు, వీరి వైపు కూడా తిరగలేదు. కనీసం వీరు హాల్లోకి రావడాన్ని భగవాన్ గమనించిన సూచనలు కూడా కనిపించలేదు. దానితో లక్ష్మీకాంతం గారు నిరుత్సాహపడ్డారు. ఎలాగైనా సరే భగవాన్ కంటపడాలని ఆశ్రమంలో అటూ ఇటూ భగవాన్ తిరిగే సమయంలో చాలాసార్లు నడిచే దారికి అడ్డంగా వెళ్ళారు. అయినప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేకపోయింది. సాయంత్రం భగవాన్ హాల్లో సోఫా మీద ఆసీనులయ్యారు. లక్ష్మీకాంతం గారు గణపతి మునుల కుమారుడైన మహదేవ శాస్త్రితో కలిసి మహర్షి సోఫాకి దగ్గరలో కూర్చున్నారు. అంతకుముందే అక్కడ సోఫాకి వెనక నరసింహశాస్త్రి గారు భగవాను వద్ద నుండి గణపతి ముని రచించిన ఉమాసహస్రం నోట్సు తీసుకొని కాపీ చేస్తూ ఉన్నాడు. అప్పటికి కూడా భగవాన్ కనీసం కనులు కూడా లక్ష్మీకాంతం గారి వైపు తిప్పలేదు. 2-3 నిమిషముల తరువాత భగవాన్ మా వైపు తిరిగి నరసింహశాస్త్రిని ఉద్దేశించి ఎంతవరకు రాశావని ప్రశ్నించారు. 96వ శ్లోకం రాశాను, 97వ శ్లోకం రాస్తున్నానని నరసింహశాస్త్రి సమాధానమిచ్చారు. శ్లోక సంఖ్య చెప్పడంతో మహర్షి చిరునవ్వు నవ్వి 96, 97 శ్లోకములను 98వ శ్లోకమును కూడా చదవమన్నారు నరసింహశాస్త్రిని ఉద్దేశించి. ఆ శ్లోకములు చదవగా విని వేగంగా రాస్తున్నందుకు నరసింహశాస్త్రిని హెచ్చరించి ఆ శ్లోకముల అర్థాన్ని గ్రహిస్తున్నావా అని ప్రశ్నించారు. అతడు శ్లోకముల స్థూలార్థం తెలుస్తున్నది కానీ తత్వార్థం నాకెట్లా తెలుస్తుంది అన్నాడు. అప్పుడు మహర్షి, ఏమిటి, ప్రతి శ్లోకమునకు రెండర్థాలు ఉంటాయా? మహాక్లిష్టమైన భావాన్నైనా విషయాన్నైనా అర్థము ఎంతో గంభీరంగా ఉన్నప్పటికీ చక్కని అందమైన సులభమైన పారుతున్న శైలిలో మలచే నేర్పరితనం నాయనకు ఉన్నది అంటూ, నీవు విద్వాన్ చదివావు కదా, సంస్కృత పండితుడవే కదా అని చిరునవ్వు నవ్వి ఆ కావ్యంలోని 96, 97, 98 శ్లోకాల అర్థాన్ని భగవాన్ ఈ విధంగా వివరించారు.
అప్పుడు లక్ష్మీకాంతం గారు శ్రీ రమణులు చెప్పే విషయాన్ని పరిపూర్ణ ఏకాగ్రతతో వింటున్నారు. ఎందుకంటే వీరి గురువుగారైన నాయనగారు భగవానుల వద్ద నుండి ఇప్పిస్తానన్న హృదయ విద్యోపదేశ వాగ్దానం ఇదే. ఆత్మ యొక్క చైతన్య ప్రకాశము ఒక రశ్మి వలె హృదయము నుండి మనస్సు వరకు పయనించి అక్కడి నుండి శరీరంలోని అన్ని భాగాలకు పయనిస్తుంది. అప్పుడు ఎవరైనా తనను తన శరీరంతో గుర్తించుకుంటున్నారు. తను ఈ శరీరం అని గుర్తించుకున్నవాడు తన నిరంతర ప్రయత్నంతో ఈ చైతన్య ప్రకాశము ఎక్కడి నుండి ఉదయించిందో అక్కడికి, అనగా ఆ హృదయములోనికి మళ్లించాలి. అప్పుడే ఆత్మానందాన్ని అనుభవించగలడు. సర్వ విశ్వానికి ఆధారం హృదయమే. ఈ హృదయం అంతటా సదా సర్వత్ర వ్యాపించినదే. అయినప్పటికీ ఒక వ్యక్తి తనను తాను తన శరీరంతో గుర్తించుకుంటాడు కాబట్టి శరీరంలో ఆత్మ కుడివైపున ఉంటుందని చెప్పవలసి వస్తుందని ఈ చివరి మాటలు అంటూ భగవాన్ లక్ష్మీకాంతం గారి హృదయం వైపు ఒక్కసారిగా చూశారు. అంతవరకు శ్లోకార్థమును వివరిస్తున్నప్పటికీ కనీసం ప్రసంగ సమయంలో కూడా వీరివైపు కన్నెత్తి చూడని భగవానులు చివరి వాక్యం పలుకుతూ అక్కడే అని చెప్పే సమయంలో వీరివైపు అనుగ్రహంతో చూసిన చూపుతో లక్ష్మీకాంతం గారి శరీరం కంపించి చెమటలు పట్టడం ప్రారంభమైంది. తన ఈ స్థితిని ఇతరులు చులకనగా చూస్తారనే ఆలోచనతో వీరు హాల్ నుండి బయటకు వచ్చి మహర్షికి మాత్రమే కనబడేటట్లు వరండాలో కూర్చొని ధ్యాననిమగ్నులయ్యారు. వెంటనే శరీరం నందలి కంపనం పోయి ఆనందము ఇతనిని ఆవహించింది. కొంత సమయం తరువాత హృదయములో ఏదో ప్రబోధమును పొందిన వానివలే హాలులోనికి వెళ్ళి రమణ భగవానులకు కృతజ్ఞతాపూర్వకంగా సాష్టాంగ నమస్కారం చేసి, భగవాన్, మీ దర్శనం వలన పొందనలవిగాని ఆనందాన్ని పొందాను. ఈ క్షేత్రమునందు తప్పక చేయవలసిన విధిని ఆజ్ఞాపించమని కోరగా దయాళుడైన భగవాన్ గిరి ప్రదక్షిణము ఈ క్షేత్రమునందు తప్పక చేయవలసిన విధి అని చెప్పి నరసింహశాస్త్రిని పిలిచి వీరితో పాటు గిరి ప్రదక్షిణమునకు వెళ్ళి నాయనగారి తపస్థలమును కూడా వీరికి దగ్గరుండి చూపించమని ఆజ్ఞాపించారు భగవానులు. శ్రీరమణులు సూటిగా తన హృదయం వైపు చూసిన తరువాత తనలో కలిగిన అనుభూతిని, ధ్యానంలో తను పొందిన సందేశాన్ని తరువాత లక్ష్మీకాంతం గారు ఈ విధంగా వివరించారు. అప్పుడు నాలో కలిగిన అద్భుతమైన అనుభూతి మహనీయతను ఎలా వర్ణించగలను?
ఆనందసాగరంలో మునిగిపోయాను. అంతకు పూర్వం ఎప్పుడూ ఇంతటి అనుభవం నా జీవితంలో ఎన్నడూ రుచి చూడలేదు. భగవాను యొక్క ఇంతటి అనుగ్రహం గురించి ఏమని పొగడగలను? మహామహాదేవతలు కూడా ఎదురుచూసే, ఆరాటపడే, ఎవరికీ లభించని మహదానంద అనుభూతిని భగవాన్ నాకు ఆశీర్వదించి అనుగ్రహించారు. సడలని విశ్వాసంతో రమణ మార్గం సాధన చేసేవారికి లభించే బ్రహ్మానందాన్ని నాపై కురిపించడమే కాకుండా జ్ఞానామృతాన్ని కూడా నాకు అందజేశారు భగవాన్. ఇదంతా నాయన వాగ్దానం చేసినది, ఇంతకాలం నువ్వు ఎంతో ఆతృతతో ఎదురు చూసినది ఇప్పుడు మీకు లభించింది. నిరంతర సాధనతో ఆ అనుభవాన్ని నీ సొంతం చేసుకుంటావో లేదో అది నీ ఇష్టం అని భగవాన్ అన్నట్లుగా తనకు అనిపించిందని వివరించారు. శ్రీ రమణుల యొక్క అనుగ్రహం తరువాత కూడా వీరిపై ఎలా పనిచేసిందో అన్న విషయాల గురించి 24వ భాగంలో తెలుసుకుందాం. శ్రీ రమణుల యొక్క అనుగ్రహం సర్వదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.